ఇప్పుడు అక్కడ ఏం చేస్తున్నావమ్మా? ఇక్కడికొచ్చి నాకు కాస్త సాయం చేయకూడదా?
నువ్వు క్షేమంగా ఊరికెళ్ళరా బాబు, నేను గుడికెళ్ళొస్తాను.
ఇప్పుడు గుడికేమిటమ్మా అవసరం?
ఇప్పుడు నువ్వు ఊరెళ్తే తిరిగి రావడానికి 20 రోజులు అవుతుంది. ఇప్పుడు అవసరం నాకు కాదు, నీకే. నాకు కాస్త ఇంగితం తెలుసు.
ఏయ్!
మీ ఆయన ఊరికెళ్ళాడా? నువ్వు భోంచేసావమ్మా?
మీరింకా తినలేదుగా?
ముందు నువ్వు భోంచేయమ్మా. వాడు ఊర్లో లేనప్పుడు నేనేగా నిన్ను చూసుకోవాలి. ఆ ఉండమ్మా, ఈ వేల్టి నుంచి నువ్వే ఇంటికి రాణివి. అంచేత నువ్వు వెండి కంచంలోనే భోంచేయాలి. నేను గుడికెళ్ళలేదమ్మా, నీకు ప్రసాదం కొనటానికే వెళ్ళాను. ముందు అవి తినాలి. నువ్వులుండా, అనాస పండు, బొప్పాయికాయి.
తిను తల్లి. పాలు విరగడానికి ఎలా ఒక్క ఉప్పు గల్లు చాలో, అలాగే కడుపు విరగడానికి ఇవన్నీ చాలమ్మా. అవును, ఎవరమ్మా ఆ డాక్టరు? 2 రోజులు నిన్ను ఆసుపత్రిలో ఉంచుకొని ఏమీ చెయ్యకుండా నన్ను మోసం చేసింది ఎవరమ్మా? ఎవరే? డాక్టరమ్మా, మీకు వైద్యం మాత్రమే తెలుసు అనుకున్నాను, కానీ నాటకాలు కూడా ఆడతారా?
ఎవరమ్మా మీరు? మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు.
ఏం చేయకుండా 2 రోజులు ఊరికే ఇక్కడ ఉంచుకొని అన్నీ చేశానని అబద్ధం చెప్పి తిప్పి పంపారే ఆ ఉమకి అత్తని.
నేనేం మోసం చేయలేదమ్మా. ఆ కడుపు తీయొద్దని, ఆ బిడ్డని నాశనం చెయ్యొద్దని ఒక ముసలాయన నా కాళ్ళు చేతులు పట్టుకుని బ్రతిమాలితే నేనేం చేయగలను?
ఎవడా ముసలాడు?
మీ కోడలి తండ్రి.
ఏడి నీ మొగుడు? రావయ్యా రా. నా కోడలికి పిల్లలు వద్దు అని నేను నిర్ణయించిన తర్వాత కావాలని నిర్ణయం తీసుకోవడానికి నువ్వెవడవయ్యా? ఎవరిని అడిగి డాక్టర్ దగ్గరికి వెళ్ళావు? అసలు ఆ కడుపు తీయొద్దని నువ్వెందుకు చెప్పావు? రా నాతో.
వచ్చింది ఈయన కాదమ్మా. ఆయన కొంచెం లావు, ఒంటి నామం. కానీ ఆయన నాతో నీ కోడలి తండ్రిననే చెప్పారు.
నీ కూతురికి మొత్తం ఎందరు తండ్రులయ్యా? ఎవడే ఆ ఒంటినామో?
చెప్పేసాయమ్మా, చెప్పేసి.
చెప్పవే, చెప్పు.
అక్కయ్య గారు, అక్కయ్య గారు, కొట్టొద్దండి, కొట్టొద్దండి, చెప్పేసేయమ్మా. అక్కయ్య గారు కొట్టొద్దండి. ఏమండి, ఎవరు లేరా, ఎవరు లేరా? అక్కయ్య గారు కొట్టొద్దండి, చెప్పేసేయమ్మా, చెప్పేసేయి, చెప్పేసేయి.
చెప్పేస్తాను, చెప్పేస్తాను. పక్కంటి రేడియో మామయ్య గారు.
ఓయ్,
ఎవరమ్మా మీరు?
ఎక్కడయ్యా ముసలాడు?
ఏ ముసలాడు?
పిలవయ్యా నీ బాబుని. అలా గుడ్ల గుబలా చూస్తూ నిలబడతావే, వెళ్ళు పిలువు నీ బాబుని. మట్టి బుర్ర, వెళ్ళవయ్యా.
నాన్న, ఒక్కసారి హాల్లోకి వస్తారా?
నాకు చలి జ్వరం వచ్చేట్టుగా ఉంది. నేను నిద్రపోతున్నాను, నన్ను లేపకు.
మీ బంధువులు వచ్చారు నాన్న, వచ్చి చూడండి, జ్వరం ఇట్టే ఎగిరిపోతుంది. రండి రండి రండి.
ఏమయ్యా, అత్తగారికి తెలియకుండా కోడల్ని ఎగదొయ్యటం, భర్తకు తెలియకుండా భార్యని ఎగదొయ్యటం ఎంతకాలం నుంచి పెడుతున్నావయ్యా ఈ పేచీలు? ఒక ఆడపిల్లకి పిల్లలు కావాలా వద్దా అని నిర్ణయించాల్సింది నువ్వా ఆమె భర్త?
భర్తే భర్తే. కానీ ఈవిడ కోడలి విషయంలో అత్తగారు నిర్ణయం తీసుకున్నారు, అది తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. అందుకే నేను మంచి నిర్ణయం తీసుకున్నాను.
ఈ విషయంలో నిర్ణయం తీసుకోవడానికి నువ్వెవడవయ్యా?
నేనెవర్నా? లోకానికి రేడియో మావని, పేదవాళ్లకి పరమాత్మని, నీడలేని ఆడపిల్లలకి తండ్రిని, తెలుగింటి ఆడపడుచులకి ఆత్మబంధువుని, 6 కోట్ల ఆంధ్రులకు చిన్న అన్నని, నీలాంటి రాక్షసి అత్తలకి యముణ్ణి.
కానీ నాకు మాత్రం ఎప్పుడూ విలనే.
నువ్వు ఎవరికి ఏమైనా కావచ్చు, కానీ నీ పప్పులు నా దగ్గర ఉడకవు. ఇది నా ఇంటి సమస్య.
పరకట్నం నీ ఇంటి సమస్య కాదమ్మా, ఈ దేశం సమస్య. నేను ఈ దేశంలో ఒక పౌరుణ్ణి. పంచాయతీ ఎలక్షన్ల నుంచి పార్లమెంట్ ఎలక్షన్ల వరకు ఓటు వేస్తున్నాను. అడిగే హక్కు నాకు ఉంది, అడుగుతాను. ఇహ నీ కోడలి దగ్గర నీ ఆటలు సాగవు. ఓయ్ పూతనా, లోపల పెరిగేది కృష్ణుడు, వాడిని నువ్వేం చేయలేవు. పెట్టి చూడు బొప్పాయికాయ్, లోపలున్న బిడ్డ ఆవురావురని తింటుంది. ఇచ్చు చూడు అనాస పండు, అది లోపల అనాస తోలు ఒలుస్తుంది, బయటకొచ్చి నీ తోలు ఒలుస్తుంది. తెచ్చావుగా నువ్వులుండా, అది జాగ్రత్త పెట్టుకో. దాంతోనే ఆ కృష్ణుడు నీకు తద్దిలం పెడతాడు. ఇదిగో చూడండి, గెట్ అవుట్ అని నేను చెప్పకముందే మర్యాదగా బయటికి వెళ్ళండి. వెళ్ళు. ఇదిగో చూడు, మీ ఇంట్లో స్టవ్ గివ్వు ఏమైనా పేలిందా నీ తల పేలిపోతుంది, జాగ్రత్త. అదేం విచిత్రమో, ఈ దేశంలో కోడళ్ళు అంటించే స్టవ్లే పేలాల్లా పేలిపోతున్నాయి, అత్తగారులు అంటించే స్టవ్లు పేలనే పేలనంటున్నాయి. మరి అది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టో అత్తగారుల టార్చరింగ్ ఎఫెక్టో తెలియడం లేదే. నా కొడుకు చూశాడు, ఇప్పుడు నా తల పేలిపోతుంది.